Jumchaka jumchaka star అన్నమాట.
జుమ్ చక జుమ్ చక జుమ్ జుమ్ చక జుమ్ చక జుమ్. సాయి సాయి ఇప్పటికైనా అర్థమైందా నా వాల్యూ ఏందో నీకు? సాయి సాయి నువ్వు నీ సొంతంగా పని చేసుకుందాం అనుకుంటున్నావు. సాయి సాయి నీ వల్ల కాదు కాదు. చక్క జుమ్ చక్క జుమ్ జుమ్ చక్క జుమ్ చక్క జుమ్
రావుకాలంలో పుట్టుంటారా నువ్వు? నీ దరిద్రం అది.
జుమ్ చక్క జుమ్ చక్క జుమ్ జుమ్ చక్క జుమ్ చక్క జుమ్. సౌమ్య సౌమ్య అందమైన సౌమ్య అందమైన సౌమ్య.
ఒరే చారి, గురుగారు ఈ ఫీలింగ్ ఏంట్రా?
సౌమ్య సౌమ్య ఫన్నీగా ఇంటర్వ్యూతో క్లోజ్ చేసే సౌమ్య సౌమ్య అబ్బా బాయ్ ఫ్రెండ్ అంటూ లేని సౌమ్య సౌమ్య.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతారంతే.
జుమ్ చక్క జుమ్ చక్క జుమ్. సమంత సమంత నా అందమైన సమంత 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 నువ్వే నాకు ఇన్స్పిరేషన్ సమంత.
రాఘవ ఏంది అసలు?
రాఘవది ఒక బ్యూటిఫుల్ లవ్
రాఘవ రాఘవ అని రా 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 వస్తున్నా వచ్చేస్తున్నా.
లైలా పారు మజ్ను వీళ్ళకంటే అద్భుతమైన లవ్ స్టోరీ మన ఈ తరం లవ్ స్టోరీ.
లైలా పారు మజ్ను వాళ్ళకంటే గొప్ప లవ్ స్టోరీ. వాళ్ళ లవ్ స్టోరీ చెప్పైతే
వాళ్ళు ఆ తరం ఆ తరంలో ఈ తరంలో ఒకరైతే ముంతాజ్ కోసం తాజ్ మహల్ కట్టించినట్లు నేను అవన్నీ కట్టిలే కానీ మొత్తం మా అనంతపురం మొత్తం ఏలేసినాం అనమాట.
నువ్వేమైనా రోమియో అనుకుంటున్నావా?
ఛే, వాడు ప్రేమ కోసం చచ్చాడు, నేను ఆ టైప్ కాదు.
నేను ఇండిపెండెంట్ గా నిలబడినా కూడా అట్లా ఎవరు గుర్తుపడడం లేదు. jumchaka star పోతుందిరా అంటారు ఎక్కడ పోయినా కూడా.
ఇండిపెండెంట్ గా నిలబడ్డావు కానీ గెలవలేవు కదా, అందుకే గుర్తు పెట్టుకోలేరు వాళ్ళు. నువ్వు ఒకరి ఒకరి గురించి మాట్లాడుతున్నావు, కేతిరెడ్డి గురించి. ఆయన ఓడిపోయిన సంతోషం ఎక్కువైంది కదా కానీ
ఎవరికైనా శత్రువులు ఓడిపోతే సంతోషమే కదా ఉండేది.
నువ్వు హ్యాపీరా? మనం నాశనం అయిపోయినా పర్వాలేదు, పక్కాడు బాగుపడకూడదు. అదేరా మన ఇండియన్ సైకాలజీ.
సీన్ మీద ఒకటి వాడవా?
ఏ సీన్గా బువ్వ తినలేదురా సీన్గా. జుమ్చక్క జుమ్చక్క జుమ్.
వద్దండి, మీరే బాగా.
కొద్దిసేపు ఈ కామెడీ నేను పక్కన పెడదాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి.
పిఠాపురంలో ఇంతకుముందు అంతా చూసింటారు. పవన్ కళ్యాణ్ గారు రెండు సార్లు ఓడిపోయారు, మూడుసారి డెబ్బై వేల మెజార్ డెబ్బై వేల మెజారిటీతో వచ్చాడు.
పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నో.
ఇన్స్పిరేషన్ గా తీసుకుంటే, ఎందుకంటే ఇప్పుడు నేను ఓడిపోయినా కదా, సో ఇంకా మూడు సార్లు ఓడిపోయినా మళ్ళీ మళ్ళీ గెలవాలన్నంత ఇన్స్పిరేషన్ అనమాట. ఎప్పుడు అదే నా బుకప్ జాలి బుకప్ జాలి.
చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసే.
Hi everyone, welcome to Vedhaan T V. నేను మీ సౌమ్య.
ఈ రోజు మన ముందు jumchaka jumchaka star అన్నమాట. అందరికీ పరిచయం ఉన్న వ్యక్తి ఈ రోజు మన ముందు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం.
Hi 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 Vedhaan T V అన్నకి thank you so much.
అంటే పక్క ముందున్న నాకు చెప్పవగానే వేదాంతి టీవీ అని చెప్తావా?
అంటే నువ్వే మెయిన్ పిల్లర్ కదా, అందుకే నీకంటే నీకు చెప్పినా చెప్పకపోయినా నువ్వు మెయిన్ పిల్లర్, నువ్వు లేకపోతే అట్లా ఉండదు అనమాట, ఇంటర్వ్యూ బాగా నచ్చదు అనమాట.
అట్లా. హుహు.
సో యాంకర్ సౌమ్యకి hi, thank you, special thank you అడుగుతుంది కాబట్టి.
<chuckles> ఓకే. ఆ! ఇంతకుముందు మీరు ఎప్పుడు jumchaka jumchaka star అని చెప్పి వీడియోలు తీసేటోళ్ళు కదా!
అవును,
అసలు ఎందుకు ఈ jumchaka jumchaka star ఏంది? ఈ చిటికెలు కొట్టుడు ఏంది? ఇదంతా ఏంది కామెడీ వర్షన్?
అందరూ ఏదన్నా తీసుకొని కాపీ కొడతారనమాట, వాళ్ళది వీళ్ళది వీళ్ళది. నేను నేను కొత్తగా వెరైటీగా ఉండాలని నాకు అర్థం కాదు, ఆటోమేటిక్గా అట్లా క్రియేట్ అయిందనమాట.
అసలు మీనింగ్ ఏంది jumchaka jumchaka star అంటే?
మీనింగ్ అయితే ఏం లేదు. ఒక్కరోజు నాకి మా అమ్మకి గొడవ, చిన్న గొడవ జరుగుతుంటే మా అమ్మ చాలా సీరియస్గా ఉందనమాట. ఏం చేయాలో అర్థం కాక జుమ్ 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 అన్నా అనమాట. ఇట్లా జుమ్ జుమ్ అంటే ఇట్లా చిటికలు సౌండ్ వస్తుంది కదా, ఇదేదో బాగుంది జుమ్ చక్క జుమ్ చక్క జుమ్ అన్నా అనమాట.
హ్మ్.
అప్పుడు మా అమ్మ పక్క పక్క నవ్వింది, ఎప్పుడు అంత సీరియస్లో ఎప్పుడే కానీ నవ్వలేదనమాట.
హ్మ్.
సో అలా నవ్వడా నవ్వగానే ఇదేదో బాగుందని ఒక రీల్ ట్రై చేసిన, అంటే సొసైటీ మీద ట్రై చేసిన.
ఏమైనా ఒకసారి అది రీల్ చెప్పు.
జుమ్ చక్క జుమ్ చక్క జుమ్ జుమ్ చక్క జుమ్ చక్క జుమ్, అంతేలే అంతేలే సమాజంలో మనుషులంతా అంతేలే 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 సమాజంలో లవ్ ఫెయిల్యూర్ బాధ వాళ్ళకేం తెలుస్తుంది అంతేలే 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 లవ్ ఫెయిల్యూర్ బాధ లవ్ ఫెయిల్యూర్ బాధ లవ్ ఫెయిల్యూర్ అయిన వాళ్ళకే తెలుస్తుంది ఈ బాధ అంతేలే అంతేలే జుమ్ చక్క జుమ్ చక్క జుమ్ అని కొట్టిన అనమాట. అది కామెడీ వేలో అది బాగా త్రీ ఫోర్ ఫైవ్ మిలియన్ వరకు వెళ్ళింది.
హ్మ్. అసలు ఈ మీనింగ్ ఏంది? నాకైతే ఒక్క ముక్క అర్థం కాలే నువ్వు చెప్పింది దాంట్లో సమాజంలో.
సమాజంలో సమాజంలో మనుషులంతా ఇంతేలే అంటే అందరూ ఒకే వేలో ఆలోచిస్తున్నారు.
హ్మ్.
అంటే లవ్ కొంతమంది లవ్కి అనుకూలంగా ఉంటారు, కొంతమంది యాంటీగా ఉంటారు. ఇప్పుడు లవ్ పెయిన్ అనేది లవ్ ఫెయిల్యూర్ వాళ్ళకే తెలుస్తుంది, మిగతా వాళ్ళంతా దాన్ని నెగిటివ్ వేరే వేరే అనుకుంటుంటారు. సో మాకు మాత్రమే తెలుస్తుంది, సొసైటీకి తెలియదు అని చెప్పిన అనమాట మీనింగ్.
హ్మ్. ఇంతున్నదా అందులో మీనింగు?
అంత ఉంది మరి,
వామ్మో! అర్థం చేసుకున్నోళ్ళకే అర్థమైతది. ఏమంటారు, కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదంటారు చూసినావా? ఆ టైప్‌లో ఉందన్నమాట ఇది.
అందుకే కదా చెప్తున్నది, వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఈ బాధ, వాళ్ళకి అర్థం కాదని మీనింగ్ఫుల్గా చెప్పినది, అది అర్థం చేసుకునే వాళ్ళకి మాత్రమే అర్థం అవుతుంది.
మీనింగ్‌లెస్‌గా చెప్పింది. అది మీనింగ్‌ఫుల్‌గా మీరు అర్థం చేసుకోండి.
సౌమ్య నీకోసం ఒక నేను కంటెంట్ రాసుకో రాసుకోలే కానీ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నా. జుమ్ చక్కలో ఇంతవరకు
వామ్మో! నా మీదనే పోయి పోయి.
నీ మీదే ప్రయోగం చేద్దాం అనుకుంటాను.
హ్మ్.
ఇప్పటి వరకు యాంకర్ మీద ప్రయోగం చేయాలి.
ఛీ!
ఫస్ట్ టైం నాకు నువ్వు లక్ అనమాట. ఫస్ట్ ఇంటర్వ్యూ బాగా కలిసి వచ్చింది. సో సెకండ్ ఇంటర్వ్యూలో కూడా నీ మీద క్రియేట్ చేద్దాం అనుకుంటాను, నిన్ను అడిగి పర్మిషన్ తీసుకొని.
హ్మ్. ఓకే.
ఓకేనా? జుమ్ చక్క జుమ్ చక్క జుమ్ జుమ్ చక్క జుమ్ చక్క జుమ్, సౌమ్య సౌమ్య అందమైన సౌమ్య అందమైన సౌమ్య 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 ఫన్నీగా ఇంటర్వ్యూతో క్లోజ్ చేసే సౌమ్య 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 ఎలాంటి వాళ్ళనైనా చిట్టే కామెడీ చేస్తున్న సౌమ్య సౌమ్య ఏదైనా సీరియస్ ప్లేస్లో సీరియస్గా ఉండే సౌమ్య సౌమ్య అందమైన సౌమ్య నీకు నీకు మంచి అబ్బాయి వస్తాడు సౌమ్య సౌమ్య అబ్బా బాయ్ ఫ్రెండ్ అంటూ లేని సౌమ్య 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 జుమ్ చక జుమ్ చక జుమ్.
<laughs> వామ్మో! అప్పుడప్పుడు కొన్ని కొన్ని హఠాత్ పరిణామాలు అట్లా వస్తాయి, అన్నిటిని తట్టుకుంటారు నా గుండె.
ఎందుకు నాకు ఇలా నీ మీద క్రియేట్ చేయాలనిపించింది. ఓన్గా అందరి మీద మీద క్రియేట్ చేస్తున్నా, ఎందుకు నీ మీద క్రియేట్ చేయకూడదు అని. ఒక సమంత మీదే క్రియేట్ చేసినప్పుడు నీ మీద ఎందుకు చేయకూడదు?
అవునా? ఏమని ఒక్కసారి నా సమంత గారు దయచేసి నన్ను మాత్రం తిట్టుకోకండి సమంత గారి ఫ్యాన్స్ అయితే.
చాలా సమంత ఈ వీడియో చూస్తే ఫీల్ అవుతున్నావు అని భయం అవుతుంది. టెన్ మిలియన్ టెన్ మిలియన్స్ వెళ్ళింది ఆ సాంగ్. ఇప్పుడు వాడితే మళ్ళీ ఫీల్ అవుతుంది నాగ చైతన్య ఖచ్చితంగా హట్ అవుతాడు దీంట్లో.
పాట పాడక్క, ఇంకెందుకు డివోర్స్ అయిపోయిన తర్వాత.
వాళ్ళ మీదే కదా ఈ పాట, ఇద్దరి మీద.
సరే పాడు.
జుమ్ చక్క జుమ్ చక్క జుమ్ జుమ్ చక్క జుమ్ చక్క జుమ్ సమంత సమంత నా అందమైన సమంత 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 నువ్వే నాకు ఇన్స్పిరేషన్ సమంత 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 నీ లవ్ స్టోరీ నా లవ్ స్టోరీ ఒకటే సమంత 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 నీ లవ్ స్టోరీ టెన్ ఇయర్స్ నా love story ten years Samantha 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 నేను నాగ చైతన్య వదిలేసినాడు సమంత, నన్ను రాఘవేంద్ర వదిలేసినాడు సమంత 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 మన ఇద్దరు లవ్ స్టోరీ ఒకటే సమంత సమంత.
పా ఇది విన్న తర్వాత
ఖచ్చితంగా నాగ చైతన్య అయితే ఫీల్ అవుతాడు, ఎందుకంటే శోభిత వచ్చింది మళ్ళీ ఈమె సమంత నా కోసం ఆ సాంగ్ రాసింది అన్నట్టు.
నేను చెప్పమని చెప్పలేదు కూడా. ఓకే. అండ్ ఇంకోటి ఇదేది ఈ రాఘవ, రాఘవది ఏంది అసలు?
రాఘవది ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీ అనమాట.
రాఘవ రాఘవ అని రా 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 అన్నట్టు పిలుస్తున్నావు.
నాది రాఘవేంద్ర ఒక beautiful memory, ఓ ten years beautiful love story అనమాట. మాలాంటి లవ్ స్టోరీ ప్రపంచంలో ఎవరికి ఉండదు.
ఓ my God, అంత గొప్ప లవ్ స్టోరీ అంటే కట్టే కొట్టే తెచ్చానంటే చెప్పు అయితే.
ఎస్, లైలా పారు మజ్ను వీళ్ళకంటే అద్భుతమైన లవ్ స్టోరీ మన ఈ తరం లవ్ స్టోరీ.
లైలా పారు మజ్ను వాళ్ళకంటే గొప్ప లవ్ స్టోరీ, వాళ్ళ లవ్ స్టోరీ చెప్పు అయితే.
వాళ్ళు ఆ తరం ఆ తరంలో ఈ తరంలో ఒకరైతే ముంతాజ్ కోసం తాజ్మహల్ కట్టించినట్లు, నేను అవన్నీ కట్టిలే కానీ మొత్తం మా అనంతపురం మొత్తం ఏలేసినాం అనమాట. కట్టియకుండా ఏలేసినాం అంటే ప్రతి చోట మేము తిరిగినాం అనమాట. ఎక్కడికి వెళ్ళినా నాకు వెళ్ళినా తనకే గుర్తొస్తుంది, తను వెళ్ళినా నేను గుర్తొస్తాను అనమాట. అట్లా ఇప్పుడు ఇన్స్టా వాళ్ళందరికీ అనంతపురం గుర్తొస్తుంది అనమాట. ప్రతి చోట మేము రీల్స్ చేసింటాం కదా, సో అక్కడ పానీపూరి తిన్నాం, ఇక్కడ గోపి తిన్నాం, అక్కడ సినిమా తీసినాం అని తీస్తుంటా కదా, ఆడిపోతే ఓ jumchaka star ఇది తీసింది అనేది అట్లా గుర్తొస్తుంది అనమాట.
బయటికి పోతే మిమ్మల్ని గుర్తుపడుతున్నారు అక్క, ఏమంటారు?
ఇప్పుడే ఇంతకుముందే
jumchaka jumchaka star అంటారా?
నేను ఇండిపెండెంట్గా నిలబడినా కూడా అట్లా ఎవరు గుర్తుపడడం లేదు, jumchaka star పోతుందిరా అంటారు ఎక్కడ పోయినా కూడా.
ఇండిపెండెంట్గా నిలబడ్డావు కానీ గెలవలేవు కదా, అందుకే గుర్తు పెట్టుకోలేరు వాళ్ళు.
ఆయన అది ఫా అంటే ఏజ్ బార్ ఉంటారు కదా పెద్దవాళ్ళు, డెబ్బై సెవెంటీ ప్లస్ ఎయిటీ ప్లస్ వాళ్ళు ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ అంటారు. సో బయట ఎక్కువ యూత్ అయితే jumchaka star.
అట్లా ముసలోళ్ళ నిలబడతారని చెప్తుంది.
<chuckles> రీసెంట్గా మధు మధు సాయి అనేది రీల్స్ వైరల్ అయినాయి, అట్లా గుర్తుపడుతున్నారు మళ్ళీ రీసెంట్గా.
కానీ నీకు నువ్వు గెలవకపోయినా కూడా నువ్వు ఒకరిని ఒకరి గురించి మాట్లాడుతున్నావు, కేతిరెడ్డి గురించి. ఆయన ఓడిపోయిన సంతోషం ఎక్కువైంది కదా అక్క నీకు.
ఎవరికైనా శత్రువులు ఓడిపోతే సంతోషమే కదా ఉండేది. సో వంద కోట్లు లాస్ అయినా కూడా ఆ కిక్కే వేరుంటది మనకు ఆనందం వచ్చింది.
ఇప్పుడు నీకు అలా కిక్ వచ్చింది. ఓకే, నీకు పాటలు వచ్చాక
ఇదే jumchaka వస్తుంది అంతే, ఏం రాదు.
ఇంకా వేరే పాటలు ఏం రావు?
సింగర్ అయితే కాదు, ఇదైతే వస్తుంది.
ఏం రావు అన్న. ఇప్పుడు ఇట్లా పాడుతున్నావు మంచిగా సమంత సమంత అనుకుంటా, అట్లా ఇంకేమైనా ఉన్నాయా?
నాకైతే రాదు కానీ రాఘవేంద్ర బాగా పాడతారు సాంగ్, సింగర్ మంచి సింగర్.
అవునా?
వీలైతే పి- పిలుచుకొచ్చి ఇంటర్వ్యూ చేయి, బాగా సాంగ్ పాడతాడు.
హ్మ్. సరే, నేనే కొన్ని పేర్లు చెప్తా, కొంతమంది మా పేరు మా పేరు అని అంటారు.
ఉమ్.
సీను మీద ఒకటి వాడవా?
సీనా? ఏ సీన్గా బువ్వ తినలేదురా సీన్గా, జుమ్ చక్క జుమ్ చక్క జుమ్. అప్పుడు ట్రెండింగ్ అనమాట ఈ టిక్ టాక్ లో. ఏ సీన్గా ఇప్పుడు ఏదో వెంకటేశ్వర ఉంది అట్లా, ఏ సీన్గా బువ్వ ఎందుకు తినలేదా సీన్గా, ఎందుకు నన్ను చూడలేదురా సీన్గా.
హ్మ్. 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 హ్మ్.
ఆ.
అట్లా.
ఉమ్.
ఓకే. అండ్ ఇంకొకటి సృజన పేరు మీద.
ఉమ్. జుమ్ చక్క జుమ్ చక్క జుమ్ జుమ్ చక్క జుమ్ చక్క జుమ్. ఏ సృజన ఎందుకే వాడిని అలా మోసం చేసినా, ఏ సృజన ఎందుకు ఇలా తిప్పినావు, ఏ సృజన ఎందుకే సినిమాకి తిప్పి డబ్బులు ఖర్చు పెట్టినా, ఏ సృజన ఇప్పుడు వాడు అనుకుంటాడు నా జోబులో అంతా చిలుకగా ఖాళీ చేసి వెళ్ళిపోయింది సృజన అనుకుంటాడు. జుమ్ చక్క జుమ్ చక్క జుమ్.
<chuckles> ఓకే. అండ్ కొద్దిసేపు ఈ కామెడీ నేను పక్కన పెడదాం. నువ్వు పోటీ చేసినావు ఇంతకుముందు ఎమ్మెల్యే అభ్యర్థిగా.
ఉమ్. అవును
పోటీ చేసినప్పుడు నీకెవరు సపోర్ట్ చేయలేదా?
చేశారు.
చేశారు.
ఉమ్.
ఎందుకు ఓడిపోయినావు మరి?
గెలిచా కదా, కేతిరెడ్డి ఓడిపోయినాడంటే నేను గెలిచినట్లే
ఏడ గెలిచినావు? ఓడిపోయినా ఆయన ఓడిపోతే నువ్వు గెలిచినట్టు ఎట్లయితది?
అంతే. అంటే నేను ఆల్రెడీ ఇంతకు ముందు కూడా చెప్పాను గెలవాడు.
అంటే నువ్వు ఆయన ఓడిపోవడమే నీ లక్ష్యంగా పెట్టుకున్నావు తప్ప నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేయాలని.
అప్పుడు నేను కా- ఏ ఇంటర్వ్యూ తీసుకున్నా నేను ఒకటే చెప్పిన, అక్కడ పది మంది పోటీ, పద్దెనిమిది మంది పోటీ చేస్తున్నారు, దాంట్లో నేను గెలవకపోయినా పర్వాలే కేతిరెడ్డి గెలవకూడదు అని నేను ఆ అన్ని ఇంటర్వ్యూలో చెప్పిన. సో ఎవరు గెలిచినా ఒకటే మాలా అన్న. అట్లనే బీజేపీ గెలిచింది, ఆయన గెలిచినా మాకు ఓకే, కేతిరెడ్డి గెలవకూడదు.
ఈరోజు ఎట్లున్నారంటే యవ్వ మనం ఆగమైంది కాదు, పక్కన వాళ్ళని కూడా ఆగం చేయాలి, అదే మన టార్గెట్.
అంటే ఆల్రెడీ టూ టైమ్స్ ఎమ్మెల్యేగా చూసాం, ఇప్పుడు వచ్చిన వాళ్ళు కొత్త వాళ్ళు, సో వాళ్ళ చూద్దాం. ఇప్పుడు పిఠాపురంలో ఇంతకుముందు అంతా చూసింటారు, పవన్ కళ్యాణ్ గారు రెండు సార్లు ఓడిపోయారు, మూడోసారి డెబ్బై వేల మెజారిటీతో వచ్చాడు. సో ఇప్పుడు ఈ ఐదేళ్ళు పవన్ కళ్యాణ్ గారిది కూడా ఎట్లా చూస్తారో అట్లా మేము కూడా చూడాలనుకుంటాం. ఎప్పుడు అతనిదేనా, ఎప్పుడు అదేనా భూకబ్జాలు ఇది అది ఎప్పుడు రచ్చరమ్మ వల్ల కొత్త ప్రభుత్వం కొత్తగా చూద్దాం అనుకుంటున్నాం అట్లా.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి గెలిచారు, సో ఎట్లా అనిపిస్తుంది?
ఇన్స్పిరేషన్గా తీసుకుంటే, ఎందుకంటే ఇప్పుడు నేను ఓడిపోయినా కదా, సో ఇంకా మూడు సార్లు ఓడిపోయినా మళ్ళీ మళ్ళీ గెలవాలన్నంత ఇన్స్పిరేషన్ అనమాట. ఎందుకంటే టూ టై టూ టైమ్స్ ఘోరంగా ఓడిపోయినా మూడోసారి ముచ్చటగా మూడోసారి డెబ్బై వేల మెజారిటీతో గెలిచారు పవన్ కళ్యాణ్ గారు. అంటే చాలా మందికి ఇన్స్పిరేషన్ అనమాట.
సో ఇప్పుడు మీ హస్బెండ్ మీ దగ్గరికి రావట్లేడా?
లేదు ఇంకా ఇప్పటి వరకు అయితే.
అయిపోయిందా ఇంకా మీ మీ చాప్టర్ అక్కడికి ఎండ్ అయిపోయిందా, లేకపోతే మళ్ళీ ఏమన్నా రీస్టార్ట్ అయిందా?
ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ అయిందనమాట.
ఎందుకు మళ్ళీ వస్తా అని చెప్పిండా?
ఆహా అట్లా కాదు, ఇప్పుడు మా మధ్యలో ఒక అమ్మాయి దూరింది కదా, ఇంకో అమ్మాయి పెళ్లి చేశారు కదా, ఆ, వచ్చేసింది.
ఓకే, మీడియేటర్ వచ్చేసిందా?
సో డైరెక్ట్ కోర్టే ఆ అమ్మాయి ఎట్లా వస్తుంది, అది ఇల్లీగల్ అని ఆ అమ్మాయి మీద మధ్యలో కేసు పడింది అనమాట. రెండో కోర్టే పెట్టేసింది అనమాట.
కేసు పెట్టిరా?
ఆల్రెడీ ఒక కేసు నడుస్తుంది.
కోర్టే కోర్టు ఎట్లా పెడుతుంది? ఆ కోర్టుకి మీరు చెప్పాలిగా.
ఇప్పుడు ఒక కేసు ఫైనల్ నడుస్తుంది. నేను ఈ మధ్య కాలంలో ఒక ట్వంటీ డేస్ బ్యాక్ ఒక అర్జీ పెట్టుకున్నా, మేడం గారు నా పరిస్థితి ఇది, నేను నా భర్త కోసం ఫోర్ ఇయర్స్ నుంచి కళ్ళు ఒత్తులు వేసుకుని ఎదు ఎదురు చూస్తున్న తరుణంలో ఫైనల్గా నా భర్త వచ్చే సమయంలో నాకు తెలియకుండా ఇంకో పెళ్లి చేసినారు, అది ఎంతవరకు సాధ్యం అని అడిగిన. సో ఆమె నేనున్నట్లుగా రాకూడదు, ఒక భార్యకి డివోర్స్ కాకుండా ఇంకో భార్య రాదు కదా, సో అమ్మాయి మీద కఠిన చర్యలు తీసుకోమని ఒక అర్జీ పెట్టా. వాళ్ళు అంటే నావన్నీ చూసి నా ఆధారాలను చూసి నిజమైనట్టు ఆ పెళ్లి చెల్లదన్నట్లు పది మంది మీద కేసు పడింది అన్నమాట.
సో ఇది మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే keep watching Vedhaan T V. Tata, bye bye.